అది బయట
ఇక చూడండి పచ్చని పంట పొలాల మధ్యలోకి వెళ్ళి ఇది రోడ్డు.
కూడా టైం అయిపోయింది.
ఈ రోడ్డు ఇది పుల్మామిడి రోడ్ అంటారు. పుల్మామిడి పుల్మామిడి విలేజ్కి వెళ్ళి తీసుకొని వస్తున్నాం ఎడ్ల బండిని. ఈ విలేజ్ ఈ విలేజ్ నుంచి తీసుకొని వస్తున్నాం. వాళ్ళ పొలం కాడ నుంచి, ఇంటి దగ్గర లేదు బండి, ఎడ్లు బండి. అలా పొలం కాడికి పోయి బావి కాడికి పోయి అక్కడ నుండి తీసుకొని వస్తున్నాం. అక్కడ పెట్టుకున్నారు, ఆ నుంచి కొట్టుకొని వస్తున్నాం. నలుగురం వచ్చినాం, నలుగురం ఐదుగురం వచ్చినాం. వాళ్ళు బండ్ల మీద వెళ్ళిపోయారు. మా బావ నేను ఇద్దరమే ఎక్కినాం ఇక్కడ లాస్ట్కు. వాళ్ళు ముందర ఆగుతామన్నారు బండ్ల మీద, ఎందుకంటే ఇవి కొత్త కదా మాకు బండ్లు, ఎట్లు ఇవి కొత్తవి కదా, మాకు నడిపేయరాదు కదా. ఇక అట్లా పోతున్నాం. ఇక ఇట్లా చూడుర్రి అబ్బా ఫ్రెండ్స్ చూడుర్రి, చీకటి పడుతుంది, ఇంకా ఇంత ఇంత చీకటి చీకటి అయిపోతుంది. వెనక నుంచి బైక్లు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. చూడు చీకటి అయిపోయింది, ఎంత తొందర చీకటి అయింది. ఇట్లా పోతున్నాయి. ఇక అట్లా తోలుకొని పోతున్నాం మేమైతే బండిని. చూడు వెనకకెళ్ళి బండ్లు వస్తున్నాయి, బైక్లు వస్తున్నాయి. ఇది highway road, Gajwel highway road. ఇది గజ్వేల్ పోతుంది రోడ్డు, అటు సైడ్ గజ్వేల్ పోతుంది, ఇటు సైడ్ ఇటు సైడ్ పుల్మామిడి. ఇది ఇది పుల్మామిడి విలేజ్ కిందకి వస్తా అన్నట్టు.
కృష్ణాపూర్ నుంచి నల్గొండ నల్గొండ నుంచి ఖమ్మం నుంచి ఒరిస్సా,
వాళ్ళ బోర్కాడికి వెళ్ళి ఎడ్ల బండ్లు తీసుకొని వస్తున్నాం. ఏంది బా, ఏంటిది బా
ఖమ్మం నుంచి ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి ఒరిస్సా,
చెప్పు అబ్బా.
బోనాల నుంచి బోనాల దగ్గర దాకా వచ్చినాం.
బోనాలదా? బోనాల దాటేసినాం మనం,
పులిమాడి బోనాలు దాటొచ్చినాం, పులిమాడి దగ్గరికి వచ్చినాం.
పుల్మామిడి దగ్గర ఉన్నాం.
దగ్గర
నాకైతే గమ్మత్ అనిపిస్తుంది బండి మీద ఎక్కితే. మా బావ డ్రైవింగ్ చేస్తుండు, బైక్ డ్రైవింగ్ చేస్తుండు మా బావ. బైక్ డ్రైవింగ్, బండి డ్రైవింగ్ చేస్తుండు, ఎడ్ల బండి డ్రైవింగ్ చేస్తుండు. ఎడ్ల బండి పోతున్నది. మా బావ పర్ఫెక్ట్ వ్యవసాయం చేస్తాడు మంచిగా, అన్ని బండ్లు కొడతాడు, అన్ని పనులు వస్తాయి మా బావ. చెప్పు ఇంకా ఏంటిది సంగతి?
సంథింగ్ మీరే చెప్పాలి, ఎందుకంటే ముంగట చూసుడు అవుతుందిరా.
ముంగట ఏమవుతుంది? చీకటి కనిపిస్తుంది, బండ్లు వస్తున్నాయి, చీకటి అయింది కదా, చీకట్లో పోతున్నా మీకు చూడండి.
బండి బండి వస్తుంది. ఇక్కడ రోజు అయింది కాలు మీద ఉంటుంది.
మాకైతే భయం అవుతుంది, ఎందుకంటే ఇవి బండి మాది కాదు, ఎడ్లు మాది కావు.
మనది కావు, బండి మనది కాదు.
అందుకే కాలి మరతలు మేము, మాకు భయం అవుతుంది.
కొత్త రావడం, కొత్త రవాణా, కొత్త కొట్టుకపోవడం, కొత్త రావడం,
ఎటగా పడితే తెలియదు,
ఏ టైం వరకు తెలియదు.
ఇంటి దాకా పోతామా పోమా భయం అవుతుంది.
ఇంటి వాళ్ళకు పోతామా మరి హనుమంతులు అయిపోయాడు గుంజకపోతే.
ఇక్కడ పక్కన చెరువు ఉన్నది, ఇగో పొలం ఉంది, మంచి వరి పైర్లు వేసిర్రు, వరి పంటలు వేసిర్రు.
పక్కన చెరువు ఉన్నది, పొలాలు ఉన్నది, చింత చెట్టు ఉన్నది, పంటలు వేసి బాగానే ఉన్నాయి.
పక్కన పొలం ఎంత మంచిగా ఉంది, బాగుంది, సూపర్ ఉంది. ఈ రేపు జాతర కోసం ఎడ్ల బండి రేపు మళ్ళీ వీడియో పెడతా. అక్కడ డెకరేషన్ చేసిన తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో ఇంకో ఇంకో లాంగ్ వీడియో పెడతా ఆ జాతర కాడ, చూడండి మీరు. ఈ దీన్ని రెడీ బండి రెడీ చేసి బండి రెడీ చేసిన తర్వాత మంచి డెకరేషన్ చేస్తామన్నట్టు. డెకరేషన్ చేసి రథాలు అంటారు, రథోత్సవం అంటారు, రథోత్సవం బండ్ల బండ్ల ఊరేగింపు, బండ్ల ఊరేగింపు అన్నట్టు. ఆడ గుడి చుట్టూ తిరుగుతాయి అన్నట్టు బండ్లు, అంటే మూడు ఊర్ల బండ్లు వస్తాయి అన్నట్టు. బోనాల కొండాపూరి, మళ్ళీ కాజీపూర్, మళ్ళీ మా వెంకటాపూర్ విలేజ్, మూడు ఊర్ల బండ్లు తిరుగుతాయి ఒకటేసారి. రేపు కూడా ఈ టైం అయితే ఫ్రెండ్స్ తిరగడానికి ఈ టైం ఈ టైంలో తిరుగుతుంది.
ఈ టైం తిరిగే తిరుగుతాయి తొమ్మిది పది అందా కూడా అవుతుంది.
రాత్రి తొమ్మిది పది కూడా అవుతుందట, అమ్మో బాగా చెప్తున్నావు, తొమ్మిది పది కూడా అవుతుందట. ఇంకేంది, ఓకేనా?
సన్నకార దొడ్డు కార బుక్కి జిలేబీ తినే వరకల్లా పది పదిన్నర పదకొండు అవుతుంది.
అవు పద పదకొండు పదిన్నర పదకొండు. కార బుక్తావా? జిలేబీ కార కూడా బుక్తావా?
జిలేబీ కార తినేది.
సుక్కెత్తావా?
ఇంకా సుక్కలు ఎత్తారో ఏమి ఎత్తారో.
పోలియో చుక్కలు ఎత్తారా? అవ్వా పోలియో చుక్కలు ఎత్తారా?
ఏరా ఏంది జాతర ఎట్లుంటుంది? ఏంది జాతర? జాతర వ్యాధి ఉండదు, ఏంది థ్రిల్ ఉండదు.
థ్రిల్ ఉండదు, పోలియో చుక్కలు వేయాలి.
పొద్దున దాకా చేస్తాము గాయత ఏంది థ్రిల్ ఎక్కడ ఎట్లుంటది?
ఇది ముచ్చట, ముచ్చట ఫ్రెండ్స్, ముచ్చట. ఏదో గమ్మత్తుగా ఏదో తొవ్వ సాగాలి, తొవ్వ పండు పోవాలి, కొంచెం అలసట లేకుండా పోవాలనే ఉద్దేశంతో ముచ్చట పెడుతున్నా.
అదే చెడు ముచ్చట పెట్టుకుంటున్నారు, ముచ్చట పెట్టడం జరగడం జరగడం జరుగుతున్నది.
ఈ ముచ్చట వీడియో తీసి ముచ్చట పెట్టుకుంటూ తీస్తున్నా, ముచ్చట పెట్టుకుంటున్నాం, అందుకోసమని వీడియో తీస్తున్నా. బండ్లు వచ్చేటి వస్తున్నాయి, పోయేటి పోతున్నాయి బైకులు. ఇది గజ్వేల్ టు రామాయంపేట గజ్వేల్ పోతుంది బండి. ఇది ఈ రోడ్డు, ఈ రోడ్ అనేది. సో బస్సు కూడా వచ్చింది ఇక్కడ, వెనకాల బస్సు వస్తుంది, చూపిస్తా. అది బస్ బస్సు కూడా వస్తుంది చూడు బస్సు. ఈ highway road friends, highway road ఇది, అందుకోసమని.
ఇక దిగాలి.
ఇగో ఇట్లా ఇది ఫ్రెండ్స్ అక్కడ నుంచి వస్తుంది చూడు, అక్కడ గజ్వేల్ అది ఇది. ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, ఎలా ఉంది వీడియో? ముచ్చట గమ్మతున్నదా? ఎలా ఉంది, నచ్చిందా?
ఇక్కడ వరలు కూడా బాగానే ఉన్నాయి, వరలు కూడా బాగానే ఉన్నాయి, పంటలు కూడా బాగానే అనిపిస్తున్నాయి.
వరలు పంటలు మంచిగా వండుతున్నాయా?
వీధి దీపాలు కూడా లైట్స్ కూడా బాగానే ఉంటున్నాయి.
చీకటైంది కాబట్టి లైట్లు వేసిర్రు. చీకటైంది కదా బాబా, అందుకే లైట్లు వేసిర్రు. వీధి దీపాలు కనిపించాయా మరి చీకటైనాక?
ఇలా పంపుతారా?
ఇప్పుడు పో పులిమామిడి విలేజ్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో పులిమామిడి విలేజ్లోకి వచ్చినాం. అంత దూరం నుంచి ఇక్కడ దాకా ఇది విలేజ్, పులిమామిడి విలేజ్. ఇక్కడ దాకా వచ్చినాం, పులిమామిడి దాకా వచ్చినాం. ఇప్పుడు పులిమామిడి విలేజ్లో ఉన్నాము. మళ్ళీ ఇది దాటేసి పోవాలి. ఇంకా మా ఊరు పోవాలంటే ఇంకా ఇది దాటాలి. ఏం చేస్తాం ఇక, గోస రాత్రి గోస తిప్పలు పడుతున్నాము, బాగా తిప్పలు పడుతున్నాం. ఇక మా బావ ఉన్నాడు, ఇటు ముఖం పెడతలేడు. ఇప్పుడు మా ఊర్లోకి ఎంటర్ అయినాం దోస్తులు. ఇగో ఇప్పుడు వచ్చినాం మా ఊర్లోకి, ఇప్పుడు వచ్చినాం మా ఊర్లోకి. ఇంత టైం పట్టింది, ఇంత టైం వరకు ఇప్పుడు మా ఊర్లోకి మా ఊర్లోకి ఎంట్రీ అయినాం. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఎంట్రీ అయినాము. ఇగో ఇక్కడ ఇగో ఇది బస్ స్టాండ్, ఇక్కడ బస్ స్టాండ్ ఇది, అక్కడ అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ లోపలికి వచ్చేసినాం. ఇగో ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ మాకు మా విలేజ్ ఇక్కడ నుంచి స్టార్ట్.
విలేజ్ పరిధిలోకి చేరాము.
చేరినావా బా? ఇంకా ఇంటి దాకా పోలే కదా,
పరిధి ఇంటి దగ్గర పరిధి పరిధి
ఇంక ఇంటి దాకా పోలే కదా, ఇంక ఇంటి దాకా అయితే పోవాలి కదా. స్కూల్ మా ఊరు స్కూల్ ఫ్రెండ్స్ ఇది, ఇది మా ఊరు స్కూల్. నేను కూడా ఇందులోనే చదువుకున్నా. అంటే ఇప్పుడు ఇది కొత్తగా ఒకటి ఇది కదా, అప్పుడు ఇంత లేదు ఫ్రెండ్స్. ఇది మా ఊరు ఊర్లో ఊళ్ళోకి వచ్చినాము, దగ్గరకు వచ్చినాము. ఇంకా ఊళ్ళే దగ్గరకు వచ్చినాం.
అదే అదే
అన్ని సందులు సందులు ఉన్నాయి, సందులు సందులు ఇల్లు ఉంటాయి మా ఊళ్ళే. ఇది పల్లెటూరు కదా ఫ్రెండ్స్, పల్లెటూరు ఇట్లే ఉంటుంది పల్లెటూరు అనేది.
మొత్తానికైతే ఇంటికి వచ్చినాం. బండి వచ్చినావా బావ ఇంటికి? బండి వచ్చిందా? పార్కింగ్ బండి పార్కింగ్ చేస్తారు. మొత్తానికైతే బండి ఇంటికి వచ్చింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇక రెండు గంటలన్నర అయింది. Bye friends, bye bye.